Kadapa జిల్లా ప్రొద్దుటూరులో లింగ నిర్ధారణ చేసేందుకు స్థానిక గాంధీ రోడ్లోని CNR నర్సింగ్ హోమ్ నుంచి వివిధ ఆర్ఎంపీ క్లినిక్ వద్దకు స్కానింగ్ మిషన్ తీసుకెళ్లి స్కానింగ్ చేస్తున్న విషయాన్ని nursing home doctor Pratap Reddy scanning చేస్తున్న విషయాన్ని జిల్లా వైద్యాధికారులకు అందిన ఫిర్యాదుతో ఈ మధ్యకాలంలో స్కానింగ్ చేసేటువంటి మిషన్ను జిల్లా వైద్యాధికారులు స్థానిక డిప్యూటీ డిఎంహెచ్ఓ వారు సీజ్ చేసిన విషయం తెలిసిందే. ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు స్కానింగ్ మిషన్ను మొబిలైజ్ చేయడం, ఇతర ప్రాంతాలకు తరలించడం చట్టరీత్యా నేరం కనుక స్థానిక సిఎంఆర్ స్కానింగ్ హోమ్ నందు ఇటువంటి డాక్టర్ ప్రతాప్ రెడ్డి ఓపీ రూమ్ మరియు ల్యాబ్ను జిల్లా వైద్యాధికారులు సీజ్ చేశారు.
మారు. No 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 స్వామి.
మిమ్మల్ని మిమ్మల్ని అధికారులు పంపించారా?
వాళ్ళని అడగండి అప్తే అధికారులను అందరినీ.
అధికారులు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
ఆ.
అధికారులు మీరు కుమ్మక్కయ్యారా?
చిన్నోడు ఉండు, ఊరుకో, నీకు తెలియదు, ఊరుకోమా.
ఏమండి మీరు అట్లా మాట్లాడతారు?
కాదండి, ఎందుకు అట్లా మాట్లాడతారు? మా డ్యూటీ మేము అంతే.
మిమ్మల్ని ఏం అంటలేదు మేడం, మిమ్మల్ని ఏం అనలేదు,
కుమ్ముక్కులు ఏమంటావు? కాదు, అధికారులు కుమ్ముక్కులు అంటే ఏం చేయాలి?
మిమ్మల్ని మిమ్మల్ని ఏం అనలేదు, మిమ్మల్ని ఏం అనలేదు.
ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు చిన్న చిన్న.
అట్లా మాట్లాడకూడదు ఆఫీసర్లు అంటే.
వాళ్ళు ఏమంటున్నారు? ఐడి కార్డు అడిగితే కూడా చూపించలేదు మేడం.
ఇంకా ఇడుసుబ్బా నీ విజువల్స్ నువ్వు అంతే.
ఐడి కార్డు అడిగితే కూడా చూపించడం లేదు.
ఇంకా ఇన్ని మాటల విజువల్స్.
ఫోటో తీసుకోమను మనోళ్ళది. ఏడడం.
కంప్లైంట్ దారుడు అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ గంజి సురేష్ కుమారు CNR నర్సింగ్ హోమ్ నందు పనిచేయుచున్న డాక్టర్ ప్రతాప్ రెడ్డి సర్జన్ మీద కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఆ డాక్టరు ఆర్ఎంపి క్లినిక్కు వెళ్ళి ఇట్లా స్కానింగ్ చేస్తున్నారు మేడం అని అతను కంప్లైంట్ ఇచ్చి ఆధారాలతో సహా మాకు ఇవ్వటం జరిగింది. దాని మీద మేము ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీ చేసిన తర్వాత అది నిజమని తెలిసింది. దాన్ని ఆధారంగా చేసుకొని మా పై అధికారులు ఇచ్చిన ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి వచ్చి ఇరవై ఎనిమిదవ తేదీ ఇక్కడ స్కాన్ సీల్ చేయడం జరిగింది. దాన్ని డిఎంఎన్హెచ్ఓ గారి ఆఫీస్ పంపడం జరిగింది. ఆ రోజు డాక్టర్ గారు లేని లేకపోవటం వలన మేము సారుది సీల్ చేయలేదు ఓపీ. ఈరోజు ఇక్కడ CNR హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారి ఓపీ ల్యాబ్ సీల్ చే ఈరోజు మేము సీల్ చేశాము. వీటి గురించి మేము తదుపరి చర్యల గురించి పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.
CNR nursing home అనుమతి ఉందా మేడం?
C N R nursing హోమ్కు registration చేసుకోమని చెప్పాము. వాళ్ళు ఆల్రెడీ ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని మేము రెన్యూల్ కింద రిజిస్టర్ చేస్తాము.
ఎన్ని సంవత్సరాలు అయిందండి అనుమతి లేక?
వాళ్ళు ఫోర్ నాలుగు సంవత్సరాల నుంచి చేయలేదని తెలిసింది, రెన్యూల్ చేయలేదని తెలిసింది.
మీరు ఇరవై ఎనిమిదో తేదీ
రెన్యువల్ చేయకుంటే మీరు ఎట్లా దాన్ని చూసి
ఇరవై ఒకటో తేదీ మీరు తనిఖీకి వచ్చినారు మేడం, జూలై.
అవునవును, ఆ రోజే గుర్తించడం గుర్తించాము.
ఇప్పటికి కూడా మీకు తెలియదా మేడం?
వాళ్ళకి చెప్పడం జరిగింది ఎందుకు చేయలేదని. వాళ్ళ నుంచి నోటీసులు కూడా మేము మూడు నాలుగు ఇచ్చాము వాళ్ళకు, అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు.
ఆల్రెడీ రెండు నోటీసులు ఇవ్వడం జరిగింది.
మళ్ళీ ఈ టూ డేస్ బ్యాక్ వాళ్ళు ఆన్లైన్లో చేసుకున్నారు. ఇప్పుడు రీన్యూ రిజిస్ట్రేషన్ కోసము దరఖాస్తు ఆన్లైన్లో చూపించారు మేము చేసుకున్నామని. దాని మీద మేము పై అధికారులు చర్యలు తీసుకుంటారు. ఏమి
లింగ నిర్ధారణ పైన ఏమైనా పోలీస్ కేసు పెట్టినారు?
లింగ నిర్ధారణ అనేది మాకు ఇంకా ప్రూవ్ కాలేదు.
నిర్ధారణ అయిందా?
అంటే కంప్లైంట్ దారు ఇచ్చిన ప్రకారము ఓన్లీ స్కాన్ మొబైల్ చేశాడు. యాక్చువల్గా మొబైల్ స్కాను ఎక్కడ ఉండాలో ఆ ప్లేస్లోనే ఉండాలి, దాన్ని మొబైల్ చేయకూడదు. దాన్ని ఆయన ఏం చేశాడంటే ఈ హాస్పిటల్ నుంచి ఆర్ఎంపీ క్లినిక్ మొబైల్ చేశాడు. అది దాని కింద మేము ఎంక్వైరీకి వచ్చాము, దాని కింద మేము చర్యలు తీసుకుంటున్నాం.
మొబైల్ చేసినారంటే అక్కడ లింగ నిర్ధారణ పరీక్ష చేసేందుకే కదా.
అది మనకు ప్రూఫ్ కాలేదు. అంటే మీరు చూశారు, మీరు కూడా చూశారు ఆ వీడియో. మనకు అక్కడ పర్సన్ ఉండి అక్కడ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే we will take action
చేసుకునే వాళ్ళు ఎందుకు కంప్లైంట్ ఇస్తారు? ఎవరు?
ఇవ్వాలి కదండి. లింగ నిర్ధారణ జరిగిందని ప్రూఫ్ కావాలి కదా. మనము ఒకరి మీద నేరం మోపినామంటే దానికి ప్రూఫ్లతో సహా మనము గవర్నమెంట్కు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనము దానికి ఏదైనా మేము దాని గురించి కూడా దర్యాప్తు చేస్తున్నాము. దాంట్లో గిన్న మాకు ఏమైనా దొరికితే ఆధారాలు ఖచ్చితంగా దాని మీద కూడా లింగ నిర్ధారణ చేసినారని ప్రూవ్ అయితే దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఇది ఈ ఒక్క డాక్టర్కే కాదు, ఈ కడప డిస్టిక్లో అందరి డాక్టర్లకు నేను చెప్పడం ఏంటంటే మొబైల్ స్కానింగ్ సెంటర్స్ ఏ రూమ్లో మేము రిజిస్టర్ చేస్తుంటామో ఆ రూమ్లో మాత్రమే ఉండాలి, పక్క రూమ్కి కూడా వెళ్ళటానికి వీల్లేదు. అట్లా ఏదైనా జరిగితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని అందరికీ తెలియజేయడం అయింది. Okay, thank you.
Madam, mic mic.